హాయ్ ఫ్రెండ్స్, ఏంటి తెగ బొట్లు పెట్టేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, రీసెంట్గానే మనం guntur నుంచి కోటప్పకొండకైతే వెళ్ళామన్నమాట. దానికి సంబంధించిన వీడియో అనమాట ఇది. మనకి guntur నుంచి కోటప్పకొండకి వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటది. మీలో ఎంతమంది కోటప్పకొండకి విజిట్ చేశారో ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. అండ్ కోటప్పకొండలో ఏ దేవుడు ఉంటారంటే మహాశివుడు అయితే ఉంటాడనమాట. గైస్, ఇది ఏ ఊరు తెలిస్తే గానీ మీరు కామెంట్ చేయండి. మనమైతే మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నరకైతే స్టార్ట్ అయ్యాం అనమాట. ఫుల్ ఆకలి అయితే ఉంది, ఫుల్ ఇరుకిరుగ్గా కూర్చున్నాం. తీరా చూస్తే ఒక హోటల్ అయితే కనిపించింది. ఫుల్ జనాలు అయితే ఉన్నారు. దాని తర్వాత దాని రివ్యూ చూస్తే మటుకి ఫుల్ ఫేమస్ హోటల్ అంట. ఆ పేరు కూడా నాకు ఐడియా లేదు, వచ్చేసినాం కాబట్టి. అది అప్పుడు మనం తినే మూడ్ లో ఉన్నాము, అది ఏ హోటల్ ఏంటి అని రివ్యూ చేసే మూడ్ లో అయితే లేము. లోపల తిందామంటే ఫుల్ జనాలు అయితే ఉన్నారు. అందుకని చెప్పేసి మాకు అక్కడ కుదరదులే అని చెప్పేసి, పైగా లేట్ అయిపోతుంది, మళ్ళీ డోర్స్ క్లోజ్ చేస్తారు కదా గుడి, అందుకని చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. కొండకి వెళ్ళేదాకా కొండకు సంబంధించిన ఒక Story అయితే చెప్తాను వినండి, చాలా అంటే చాలా బాగుంటది. అసలు ఎందుకు శివుడు కోటప్పకొండలో ఉంటే ఇంత ప్రత్యేకం? కోటప్పకొండలో ఉన్న శివుడిని త్రికోటేశ్వర స్వామి అని అంటారు. అంతేకాదు త్రికోటాద్రి అని కూడా అంటారు. కోటప్పకొండ చాలా ఆశ్చర్యమైన ఒక క్షేత్రం. ఆ మహాశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో అయితే ఉంటాడు. దక్షిణామూర్తి అవతారంలో ఉన్న పరమశివుడు యొక్క ఏకైక క్షేత్రం అయితే కోటప్పకొండ. ఈ కోటప్పకొండ గురించి కొంతమంది పెద్దలైతే ఏం చెప్తారంటే, అక్కడికి వెళ్ళి శివుణ్ణి గాని సేవిస్తే జాతకంలో గురుబలం అనేది పెరుగుతుందంట. ఆ గురుబలం గాని గట్టిగా ఉంటే ఎలాంటి గ్రహాలైనా, అంటే పాపపు గ్రహాలైనా ఏ అన్నా కానీ ఎంత శక్తి ఉన్నా కానీ దాని ముందైతే నిలబడవు. గురుబలం గాని మీరు పొందాలంటే కోటప్పకొండకెళ్ళి సేవించాలని అయితే చెప్తారు. ఇక్కడ స్థల పురాణం చూసినట్లయితే సతీ వినియోగం తర్వాత పరమేశ్వరుడు పిచ్చివాడై ముల్లోకాల్లో తిరుగుతా ఉండు ఆ శివుణ్ణి ఆకర్షించి ఆశ్రయం ఇచ్చి ధ్యానం చేసుకోవడానికి ప్లేస్ ఇచ్చి ఆ పర్వతమే ఈ త్రికోట పర్వతం. ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తుండగా శాలంకయ్య అనే రైతు తన పశువుల్ని మేపుతూ కొండపైకి శివుడు తపస్సు చేసే ప్రాంతానికి రావటంతో అతనికి యోగి రూపంలో ఉన్న శివుడు కనిపించాడు. శివుడికి భక్తితో నమస్కరించి తన దగ్గరున్న పండ్లని దానం చేశారు. ఒకరోజు శాలంకయ్య శివుడి వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అలాగే వస్తానని చెప్పి మాటిచ్చాడు. కోటప్పకొండకు దిగువైపున దక్షిణ వైపు కొండగావురం అని ఒక గ్రామం ఉంది. అక్కడ నంద కుందారి అని యాదవ దంపతులు నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఆనందవల్లి అనే ఒక కుమార్తె ఉండేది. యా ఫైనల్గా మనమైతే కోటప్పకొండకైతే రీచ్ అయ్యాము. స్ట్రైట్గా ఇప్పుడు చూస్తున్నారు కదా, అది వచ్చేసరికి నడిచే దారి అనమాట. కార్లు ఎటు వెళ్తాయి అనేది తెలియదు. అక్కడ ఒక డ్రైవర్ అయితే చెప్తా ఉన్నారు, ఇటు కాదండి లెఫ్ట్ సైడ్ నుండి వెళ్ళాలని చెప్పేసి. సో మీకు కూడా ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే కానీ చూసుకోండి. కరెక్ట్గా మీరు ఎట్టయితే స్ట్రైట్గా వెళ్తున్నా దానికి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఆ రోడ్ రోడ్డును పట్టుకొని వెళ్తే కానీ డైరెక్ట్గా పైకి తీసుకెళ్తుంది. అక్కడ రెండు రూట్లు కనిపిస్తుంది కదా, కిందకి వెళ్తే నర్సాపేటలోకి వెళ్తారు, అలాగే పైకి వెళ్తే కానీ కోటప్పకొండకి అయితే వెళ్తారనమాట. చూస్తున్నారు కదా, సో ఇలాగే అయితే మీరు వెళ్ళండి.
అండ్ ఇక్కడ టికెట్ అనమాట, టికెట్ తీసుకోవాలి. అదేంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా నాకు తెలిసి వ్యాలిడ్ ఉంటుంది అనుకుంటా. నా ముందు ఉన్న కార్ అయితే చాలాసేపు మీటింగ్ అయితే వేసాడు, మరి ఏం మీటింగ్ వేసాడో తెలియట్లేదు. అండ్ టికెట్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ రూపీస్. గొల్లపాముకి పరమశివుడు ఇచ్చిన వరం, ఎన్నడూ కాకి అన్నది వాలదు ఆ కొండ మీద. మీరు కింద నుంచి వెళ్ళేటప్పుడు చాలా కాకులు ఉంటాయి, కానీ కొండపైకి మట్టికి ఒక్క కాకి కూడా రాదు. అది పగలు కానీ రాత్రి కానీ అసలు కాకి అన్నదే కనిపించదు కోటప్ప కొండ మీద అయితే. దానికి రీజన్ ఏంటంటే ఒక బొల్లపామ ప్రతిసారి శివుడికి అన్నం అయితే తీసుకెళ్లి పెట్టేదనమాట. అలా పెడుతూ ఉండగా శివుడు కూడా తినేవాడు. అలా పెడుతూ ఉండగా ఒకరోజు ఏమవుతుందంటే ఒక పెరుగు తీసుకెళ్తా ఉంటే ఒక బల్ల మీద పెట్టంగానే ఆ కాకనే ఒక కాకి వచ్చి దాన్ని అయితే కింద పడేసింది అనమాట. ఇంకా వెంటనే అయ్యో ఇది దేవుడికి పెట్టాల్సింది కదా, సగం దూరం తీసుకొస్తున్న ఆ పెరుగుని కాకి పడేయటం వల్ల గొల్లపాము చాలా అయితే చాలా బాధపడతా ఉంది. అదే టైంలో శివుడు యుద్ధ బ్రాహ్మణుడి వేషంలో రిటర్న్ వస్తూ ఆమెకి ఒక వరం లాంటివి ఇచ్చాడనమాట. ఎన్నడూ ఈ కొండ మీద ఎలాంటి కాకి వాలదు అని చెప్పేసి అయితే ఒక వరం అయితే ఇచ్చాడంట. అంటే ఇక్కడ మనం ఏం చూడాలంటే అంత చిన్న కోరికను కూడా శివుడైతే తీర్చాడనమాట. అది దానికి ఉన్న విశిష్టత. ఈ కోటప్పకొండ గురించి కొంతమంది పెద్దలైతే ఏం చెప్తారంటే అక్కడికి వెళ్ళి శివుణ్ణి గాని సేవిస్తే జాతకంలో గురుబలం అనేది పెరుగుతుందంట. గురుబలం గాని గట్టిగా ఉంటే ఎలాంటి గ్రహాలైనా అంటే పాపపు గ్రహాలైనా ఏ అన్నా కానీ ఎంత శక్తి ఉన్నా కానీ దాని ముందైతే నిలబడ. ఆ గురుబలం గాని మీరు పొందాలంటే కోటప్పకొండకి వెళ్ళి సేవించాలని అయితే చెప్తారు. ఇందాక మనం Story విన్నాం కదా, సో అలాగే నేను కింద అయితే చాలా కాకుల్ని చూశాను. అంటే పైకి వెళ్తున్నప్పుడైతే నాకు ఎక్కడ ఒక కాకి కూడా కనపడలేదు. జనరల్గా అయితే కాకులు కనిపిస్తానే ఉంటాయి కదా, కానీ కాకులు అయితే కనిపించలేదు. అలాగే పైకి వెళ్ళినా కూడా కాకులు అయితే నాకేం కనిపించలేదు. కానీ చుట్టుపక్కల కాకులు అయితే ఎలా ఉంటాయి అలాగే కోతులు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి అనమాట. అవి చేసిన విన్యాసాలు కూడా నేనైతే వీడియో తీశాను. అండ్ మా మీద అటాక్ కూడా చేయబోయింది. చేతిలో ఏదైనా ఉంటే కానీ డై దగ్గరికి అయితే వెళ్ళొద్దు కోతుల దగ్గరికి, ఎందుకంటే అవి అటాక్ చేస్తాయి. అది మిమ్మల్ని అటాక్ చేయడం కాదు, మీ చేతిలో ఉన్న దాన్ని లాక్కోవడం కోసం అనమాట. అండ్ ప్రసాదాలు ఇచ్చే దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ప్రసాదాలు ఇచ్చే వాళ్ళు కూడా చెప్తారు, వాళ్ళు ఎలాంటి కవర్ ఇవ్వరు, చేతికే ఇస్తారు. మరి చేతిలో ఇచ్చేస్తే అవి వచ్చి లాక్కొని వెళ్ళిపోతాయి కదా, వాళ్ళైతే ఇంకా పట్టించుకోరు అనమాట. సో మీరు కొద్దిగా అయితే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడే మనం కొండ మీదకైతే ఎంట్రీ ఇచ్చేసాము. నేను చిన్నప్పుడు అనుకుంటా, లైక్ టెన్త్ క్లాస్లో అనుకుంటా, ట్రిప్ అనగానే కోటప్పకొండ అని చెప్పేసి అనేవాళ్ళు. నేను చిన్నప్పుడు వెళ్ళాను. ఈ రోజు కూడా ఏదో ట్రిప్ అనుకుంటా, చాలా కాలేజీలు అంటే చాలా స్కూల్స్ అయితే వచ్చినాయి, చిన్నపిల్లలు వెళ్తారు, పెద్దోళ్ళు కూడా కాదు, వాళ్ళు ట్రిప్ అనుకుంటా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి పార్క్ చాలా బాగుంది. లోపలికి వెళ్దామంటే కుదరలేదు. అండ్ అంతేకాదు ఇక్కడ చాలా మంది ఒక పెద్ద మిస్టేక్ అయితే చేస్తా ఉన్నారు. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, అది వచ్చేసరికి బైక్స్ కానీ కార్లు కానీ వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడికి చాలా మంది నడుచుకుంటూ అయితే వస్తా ఉన్నారు. నడుచుకుంటూ వస్తా ఉంటే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే టర్నింగ్స్ తిరిగేటప్పుడు ఎలా పడితే అలా వస్తా ఉన్నారు బైక్ వాళ్ళు కానీ కారు వాళ్ళు కానీ. ఇప్పుడు మీరు నడుచుకుంటూ వస్తా ఉంటే కానీ చాలా ఇబ్బంది అవుతుంది. మేబీ యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఇది కాకుండా మెట్ల మార్గం అనేది కదా, అటువైపు నుంచి అయితే మీరు ట్రావెల్ చేయొచ్చు ఒకవేళ బై వాక్ రావాలనుకుంటే కానీ. ఇటువైపు నుండి అయితే అసలు అవాయిడ్ చేయండి, అసలు అయితే ఎల్లమాకండి అటు. ఈ టర్నింగ్స్ ఇవన్నీ చూసేసరికి నాకు తిరుపతి అను శ్రీశైలం అయితే గుర్తొచ్చింది. ఘాట్ రోడ్లు కదా, చాలా బాగుంటాయి. అండ్ వెళ్ళేటప్పుడు బాగానే ఉంటాయి, వచ్చేటప్పుడు బాగానే ఉంటాయి. బట్ చాలా రిస్కీ అనమాట. పైనుంచి వచ్చే వాళ్ళు ఎలా పడితే అలా వస్తూ ఉంటారు. అండ్ కింద నుండి వెళ్ళే వాళ్ళు కూడా ఎలా పడితే అలా వెళ్తా ఉన్నారు. హార్న్లు కూడా కొట్టట్లేదు. అదొక పెద్ద మిస్టరీ అనమాట. ఇక్కడైతే ఎవరన్నా వాటర్ తీసుకోవాలంటే అక్కడే తీసుకోవచ్చు. అంటే పైన కూడా ఉంటాయి, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇప్పుడు చూపించే దగ్గర కూడా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. బట్ ఇక్కడ ఎవరన్నా మధ్యలో దారిలో ఏమన్నా భోజనం చేయాలంటే గానీ వాటర్ బాటిల్ తీసుకెళ్ళచ్చు. అండ్ పేపర్ ప్లేట్లు అయితే గానీ మీరే తెచ్చుకోవాలి. ఇక్కడ ఎక్కడ దొరకదు. మేము ఎంత సెర్చ్ చేసామో పేపర్ ప్లేట్ల కోసం, కానీ పేపర్ ప్లేట్లు ఎక్కడ దొరకలేదు. సో మీరు ఇంటి దగ్గర నుండి అయితే తెచ్చుకోండి, లేదంటే కింద నుండి అయితే తెచ్చుకోండి. అలాగే వాటర్ బాటిల్స్ కూడా తెచ్చుకోండి. అంతేకాదు ఇక్కడ రీఫిల్ అయితే చేసుకోవచ్చు. అంటే ట్యాప్స్ ఉంటాయి అక్కడ గానీ వాటర్ మీకు నచ్చితే గానీ అక్కడ నుంచి వాటర్ తీసుకోవచ్చు. ఇక్కడ కార్లు పార్కింగ్ అయితే డబ్బులు ఎలాంటివి అయితే ఏం చార్జ్ చేయరు. మీరైతే ఇప్పుడు చూపిస్తున్నా కదా, మీరు లెఫ్ట్ సైడ్ కి అయితే వెళ్ళాలి. కార్ పార్కింగ్ అయితే అక్కడే ఉంది.
అక్కడే
ఇక్కడే మనకి ఇందాక బొట్లు పెట్టారు కదా, అలా పెట్టే వాళ్ళు అయితే ఉంటారు. వాళ్ళు డబ్బులు ఎంతనైతే ఏం డిమాండ్ చేయరు. మీరు ఎంత ఇస్తే అంత అమౌంట్ అయితే తీసుకుంటారు. ఇప్పుడు మీకు స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అదైతే మీరు రూమ్స్ అనుకోకండి, అది రూమ్స్ కాదు. మీరు అక్కడ లిఫ్ట్ కూడా ఉంటది. మీరు అది లిఫ్ట్ ఎక్కి వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళు అయితే ఇబ్బంది పడకుండా లిఫ్ట్ లో గుండా వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళే కాదు చిన్నవాళ్ళైనా సరే నడవలేకపోతే గానీ లిఫ్ట్ లో అయితే వెళ్ళొచ్చు. మేము తెలియక అక్కడ లిఫ్ట్ లేదనుకుని మేమైతే నడుచుకుంటూ వెళ్ళాం అనమాట.
అండ్
ఇంకా ఎక్కడ భోజనం చేయాలో తెలియక మేము ఒక పైకైతే ఆపేసి భోజనం అయితే చేసేసాము. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది, జనాలు అయితే ఎక్కువ మంది లేరు. అదే శివరాత్రి రోజు చూడాలి, అసలు మామూలుగా ఉండదు. అసలు మొత్తం అసలు డిఫరెంట్ అనేది. నర్సాపేట నుంచి ఇక్కడ దాకా ప్రభలు పట్టుకొని వస్తా ఉంటారు. అసలు కిక్కిరిసిన జనం అయితే ఉంటారు. మీరు కాలు పెడితే అసలు కాలు కూడా కనపడదు. ఆ రకంగా అయితే జనాలు అయితే ఉంటారు.
నేనైతే
నేనైతే ఎప్పుడు రిస్క్ చేయలేదు అలాంటిది. ఎందుకంటే మనం లైక్ రష్ లో మనం వెళ్ళలేము.
అంత
చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరు వెళ్ళలేరు. సో పైనుండి వ్యూ అయితే చాలా బాగుంది. అలాగే మనం లోపలికి అయితే కెమెరా తీసుకెళ్లి కెమెరా ఆపరేట్ అయితే చేయలేము అనమాట. అండ్ చూసారు కదా, ఇప్పుడు నేను దండం పెడతా ఉంటే కోత అయితే వచ్చింది. అయినా కానీ మనం దేవుడి దగ్గర ఉన్నాం కదా, ఏం చేయదని నమ్మకంతో దండం పెడతా ఉన్నాను. ఈ కోత అయితే చిన్న కోత అయితే అసలు ఫుల్ విన్యాసాలు అయితే చేస్తా ఉంది.
ఇక్కడ
నాకు తెలిసి మనుషుల కన్నా కానీ కోతులే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏమో మేబీ దానికి కూడా బ్యాక్ స్టోరీ ఏమన్నా ఉందేమో నాకు తెలియదు. బ్యాడ్ స్టోరీ కాదండి, బ్యాక్ స్టోరీ అంటే వెనక ఏమన్నా స్టోరీ ఉందేమో తెలియదు. ఒకవేళ నాకు తెలిస్తే కానీ నేను మీకు డెఫినెట్గా చెప్తాను. సో మనం దర్శనం అయితే క్లియర్ గా అయితే కంప్లీట్ చేసుకున్నాము, హ్యాపీగా అయితే కంప్లీట్ చేసుకున్నాం. అండ్ బ్యాక్ టు guntur అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయి, లెందీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో బెల్ ఐకాన్ అయితే కొట్టండి అండ్ మీరు మీ ఇష్టమైన కామెంట్ అయితే పెట్టండి. సో సపోర్ట్ చేయండి and thank you so much. జై హింద్.